హాయ్ అండి, ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామా. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని ఈ వంకాయల్ని మనం వేసుకోవాలి. వేసుకొని వీటిని మనం బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ వంకాయలు అనేవి ఇలా మనం కట్ చేసుకోవాలి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వేసి వీటిని కాసేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మసాలా తయారు చేసుకోవడం కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొంచెం కొబ్బరి, ఒక స్పూన్ పల్లీలు, ఒక స్పూన్ కాజు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలను కూడా యాడ్ చేసుకొని వీటిని బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం చిన్నగా కట్ చేసిన ఆనియన్స్, కొంచెం సాల్ట్, కొంచెం కారాన్ని యాడ్ చేసుకొని ఇప్పుడు చూపిస్తున్న ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టి పక్కన పెట్టి ఉంచుకోవాలి. మసాలా రెడీ అయిపోయింది కాబట్టి మనం ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని తీసుకొని దాని లోపలికి మసాలా అన్నిటినీ ఇలా బాగా పెట్టుకోవాలి. మసాలా అంతటిని మనం లోపలికి ఇలా బాగా పెట్టుకోవడం వల్ల తినేటప్పుడు మసాలా ఫ్లేవర్ బాగా తగులుతుంది. ఇలా అన్ని వంకాయలకు పెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇందులో గ్రేవీ కోసం మనం ఇప్పుడు రెండు మీడియం సైజు ఉండే ఆనియన్ టమాటోని తీసుకొని చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటోని ఒక ప్యాన్లోకి వేసుకొని కాసేపు కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోనే కొంచెం అల్లం, కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటిని కాసేపు మగ్గనిచ్చాక ఇందులో వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని ఇవి చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనం వంకాయని ఫ్రై చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక వంకాయలు అనేవి వేసుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని తర్వాత వీటిని మూత తీసి బాగా కలుపుకోవాలి. ఇలా రెండు వైపు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుతూ చూపిస్తున్న విధంగా వంకాయలు అనేవి మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వంకాయల్ని పక్కన పెట్టుకొని తర్వాత ఇదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో రెండు బిర్యానీ ఆకులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. జీలకర్ర అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న కారాన్ని కాసేపు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని వీటంతటిని ఒకసారి బాగా ఇలా చూపిస్తున్న విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేటట్లుగా వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా ఇది బాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం వంకాయలోకి స్టఫ్ చేసుకోగా మిగిలిపోయిన మసాలాని ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఈ మసాలాలో ఉండే పచ్చివాసన అంతా పోయేంత వరకు మనం వీటిని ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాక ఈ మసాలా అన్నింటినీ బాగా కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని అన్నింటినీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మనం ఫ్రై చేసుకున్న వంకాయలన్నింటినీ ఈ గ్రేవీలోకి యాడ్ చేసుకున్నాక మూత పెట్టి కాసేపు వంకాయలు అనేవి బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూతని తీస్తూ కలుపుతూ ఇలా ఈ వంకాయల్ని బాగా సాఫ్ట్గా ఉడకనిచ్చాక కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా తిన్నా సూపర్ టేస్టీగా ఉంటుంది.